హలో, మల్బరీ తింటున్నారా? అయితే మీకు ఈ విషయం తెలుసా? మా ఊర్లో ఇవి చుట్టూ కంచిలాగా ఈ టైప్లో వేసుకుంటారు. వాటి వల్ల యూజ్ ఏంటంటే డయాబెటీస్ అనేది నియంత్రణలో ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ వన్, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అండ్ థర్డ్ వన్, చర్మ ఆరోగ్యం మెరుగుదలగా ఉంటుంది. ఇవి యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు పుష్కలంగా కలిగి ఉంటాయి. అండ్ ఎలా తినాలి అంటే వీటిని చాలా ఫ్రెష్గా తినొచ్చు అన్నమాట. అవి బ్లాక్ కలర్లో పండిన తర్వాత తినొచ్చు. అండ్ సెకండ్ వన్, వీటిని నేరుగా చర్మ సంరక్షణ దినచర్యలో భాగంగా ఉపయోగించుకోవచ్చు. ఎప్పుడు? ముఖ్యంగా చర్మం శుభ్రంగా మరియు పొడిగా ఉన్నప్పుడు మాత్రమే. మల్బరీ పండ్లు తెలుపు, ఎరుపు, నలుపు రంగులో ఉంటాయి, కనిపిస్తున్నాయి కదా. సో డిసడ్వాంటేజెస్ ఏంటంటే ఫస్ట్ టైం కనుక మీరు ఈ ఫ్రూట్స్ తింటుంటే మీ చర్మం యొక్క ప్రతిస్పందనను గమనించి తినండి. మూత్రపిండాల సమస్య ఉంటే తినొద్దు, అధిక పొటాషియం ఇబ్బంది కలిగిస్తుంది. కొంతమంది వ్యక్తులు దురద, వాపు వస్తుందంటారు, వాళ్ళు కూడా ఇవి అవాయిడ్ చేయండి. తల్లి పాలు ఇస్తున్నా కూడా తినే ముందు డాక్టర్ని సంప్రదించండి. అండ్ మా పిల్లలకైతే ఇవి డైలీ పెడుతూనే ఉంటాను, వాళ్ళు తింటూనే ఉంటారు, వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదు. సో మీరు కూడా మీ పిల్లలకి పెట్టండి, చెక్ చేసి, చాలా మంచిది. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక లైక్ చేయండి ప్లీజ్.